మన ఎండాడ ప్రాంతంలో సిట్ అండ్ సిప్ అనే జ్యూస్ ఐస్ క్రీమ్స్ స్వీట్స్ అన్నీ కానీ మంచి రుచికరమైన రుచికరమైన ఫుడ్ ప్రజలకు అందించాలని చెప్పి తమ్ముడు శివ ఇక్కడ స్టార్ట్ చేశాడు శివ కింద నుంచి పైకి కష్టపడి పైకి వచ్చిన మనిషి జ్యూస్ షాప్తో స్టార్ట్ చేసి ఇవాళ బేకరీ పెట్టే స్టేజ్కి వచ్చాడు మన అందరం కూడా ఇటువంటి స్వయం కృషి చేతులు తన కాలమే తన మీద కూడా పైకి వచ్చినందుకు మనందరం చాలా అభినందించాలి అలాగే ఇప్పుడు విశాఖపట్నంలో ప్రైమ్ లోకాలిటీ ఏదైనా ఉందంటే అది ఇప్పుడు ఎండాడే ఇదివరకు సిరిపురం అని చెప్పుకునేం కానీ ఇప్పుడు ఎండాడ ప్రైమ్ లోకాలిటీ ఇటువంటి లోకాలిటీలో మధురవాడ నుంచి పక్కనే అక్కడ ముందు బిజినెస్ చేశాడు ఇక్కడికి వచ్చి ఈ షాప్ పెట్టడం జరిగింది దీనిలో ఏంటంటే అన్ని రకాల స్వీట్స్ కూల్ డ్రింక్స్ అంటే మనకు కావాల్సిన కూడా మంచి హెల్దీ ఫుడ్ ఇవ్వాలని ఉద్దేశంతో అన్నీ కూడా మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే ఫుడ్స్ అన్నీ కూడా తను ప్లాన్ చేసి తీసుకుని ఇక్కడ పెట్టడం జరిగింది నా తరఫున అతనికి అభినందన తెలియజేస్తున్నాను తనకు వెళ్ళవేళ మేము అందుబాటులో ఉంటాము తనకి ఏ సాయం కావాలన్నా సరే మేము చేస్తామని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటాం థ్యాంక్ యూ మచ్ చిరంజీవి శివకి నా శుభాకాంక్షలు శుభాశీస్సులు కారణం ఏంటంటే శివ ముందుగా మధురవాడలో ఒక చిన్న జ్యూస్ షాప్ పెట్టాడు ఆ కుర్రాడు జ్యూస్ షాప్ పెట్టిన తర్వాత ఈ స్థాయికి వచ్చాడు అంటే అది పెద్ద ప్రమోషనే ఇప్పుడు శివ శివమూర్తి అయ్యాడు అంచేత శివకి ముఖ్యంగా యూత్ యూత్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే శివను చూసి నేర్చుకోవాలి అంచెలంచెలుగా ఎదగ ఎలాగ ఎదగాలి ఎదిగిన కొద్దీ ఎలాగ వదల వదిగి ఉండాలి అనేది శివను చూసి మనం నేర్చుకోవాలి ఈవేళ ఎండాడ సార్ చెప్పినట్టుగా ఎండాడ అన్నది ఒక మంచి పోస్ట్ లొకాలిటీ మన విశాఖపట్నంలో ఆ లొకాలిటీకి ఆయన బిజినెస్ ప్రస్థానం మార్చాడు అంటే మొదలువాడు నుంచి ఆయన చక్కటి కార్యక్రమం చేసుకోవడానికి ముందు చూపుతో చాలా చక్కగా అన్ని ఏర్పాటు చేసుకుని ఒక మంచి విశాలమైన మెయిన్ రోడ్లో మంచి పోష ఏరియాలో యాభై వేల రూపాయలు నెలకి అందిస్తున్నాడు అంటే ఆయన ఆత్మవిశ్వాసానికి మనం అభినందించాలి కారణం ఏంటంటే కుర్రవాళ్ళు అందరూ కూడా రోడ్ల మీద తిరగడం కాదు శివం చూసి నేర్చుకోవాలి ఎలాగైనా చిన్న ప్రస్థానంతో మొదలుపెట్టి పెద్ద పెద్ద షాపులు సార్ మన కార్పొరేటర్ గారు చెప్పినట్టుగా ఇలాంటివి ఒక పది షాపులు పెట్టే స్థాయికి కూడా అతను ఎదగాలని వారు ఆశించారు తప్పకుండా ఎదుగుతాడన్న విశ్వాసం నాకు ఉంది కారణం ఏంటంటే యువత ఎప్పుడూ కూడా నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఉండకూడదు వాళ్ళకి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా ప్రస్ఫుటం చేసుకుని మీదకి ఎదగాలి ఎంతోమందికి ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈ శివ యువతకి అందరికీ ఒక మెసేజ్ ఇచ్చినట్టుగా నేను భావిస్తున్నాను శివకి శుభాకాంక్షలు ఈ జ్యూస్ షాప్ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి మా కూటమి పెద్దలందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటాను అలాగనే ఇక్కడ వచ్చినటువంటి మిగతా పెద్దలకు సిస్టర్స్కు అలాగే వానర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను తెలియజేసుకుంటాను ఇది ఇదివరకు ఎండాడనేది ఒక రకంగా ఎండాడ ఏంటి అని కూడా తెలియని పరిస్థితి ఉండేది అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఎండాడంటే ఉంది ఏమిటి అనేది ఎందుకంటే నేను నలభై యాభై సంవత్సరాల దగ్గర నుండి విశాఖపట్నంలో తిరుగుతూ నేను ఎండా నుండి నేను ఉద్యోగం చేయడానికి నేను రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని వెళ్ళేటప్పుడు ఎండాడ ఎక్కడుంది ఏమిటి అక్కడ అంత దూరం నుండి వస్తున్నారా అంటే చాలామంది నన్ను అడిగేవారు బ్రో బాబు ఎండాడంటే పెద్ద దూరం కాదు చాలా దగ్గరలో ఉంది అన్నా సరే ఊరి గ్రామ పేరు అనేది వాళ్ళకి తెలిసేది కాదు అలాంటి ఎండాడ ఈరోజు ప్రత్యేకంగా ఇలాంటి షాపులు వచ్చి అనేక అదే అది అనేక రకాలుగా కూడా పెద్ద పెద్ద నాయకులు కూడా ఇక్కడ వచ్చి ఇల్లు కూడా కొనుక్కొని హౌల్లాగా ఉపయోగించుకుంటాండ్రు అలాగనే ఇలాంటి షాపులు కూడా మరి ఇప్పుడు పేరేంటండి శివ ఈ శివ గారు ఇలాంటి షాపులు మరి ఒక ప్రతి బ్యాంచీలుగా అన్ని ఏరియాలల్లో పెట్టి మరి మా గ్రామంలో ముందు మా ఎండాలో అడుగుపెట్టి ఈ షాపుని ఒక బేకరీగా అంతా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేసి మంచి స్థాయికి తీసుకెళ్ళి మా గ్రామానికి పేరు వచ్చేటట్లు అయిన పేరు వచ్చేటట్లు మా చేతులతో ఓపెన్ చేసాం కనుక మా పెద్దలందరికీ కూడా మంచి పేరు ప్రతిష్టలు రావాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరును నమస్కరిస్తూ నేను విరమించుకుంటాను